అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆయన అనుభవం ఉంది, ఆయన ముఖ్యమంత్రి చేసిన అనుభవం ఉన్నది. ఒకవేళ ఇది Tirupati దేవస్థానం అంటే ఒక ఆంధ్రాలో తెలంగాణలో కాదు, యావత్తు ప్రపంచంలో ఉన్న భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతింటున్నాయి ఈరోజు. మరి నిజంగా అంతా జరిగి ఉంటే చట్టరీత్యా చర్య తీసుకోవాలి, లీగల్గా పోవాలి, కోర్టు పోవాలి, అఫీషియల్గా ఏది ఉంటే అది తీసుకోవాలి తప్ప బహిర్గతంగా మరి లడ్డూలల్లో ఇది కలిపిండ్రు, అది కలిపిండ్రు, కొవ్వు కలిపిండ్రని మరి ప్రజల మనోభావాలను దెబ్బతీయడం కరెక్ట్ కాదు. ఎవరైనా తప్పు చేసి ఉంటే దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత ఒక ప్రభుత్వం మీద ఉంటుంది. మరి దీన్ని అపోజిషన్ గతంలో ఉన్న ముఖ్యమంత్రి మీద కసితోటో లేకపోతే ఆయన బదనాం చేసుకోవడంతోటో మరి ఇంత పెద్ద ఎత్తున ప్రొపగండా చేయడం అనేది కరెక్ట్ కాదు. చట్టరీత్యా చర్య తీసుకోవాలి, తప్పులేదు. కానీ మరి ఈరోజు ఎంతమంది భక్తులు, ఈరోజు ప్రపంచ దేశాలలో ఉన్న భక్తులందరూ కూడా మరి నిజంగా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఈ విధంగా కూడా మరి ఒక దేవస్థానం అంటే ఎంతో దానికి ప్రాధాన్యత ఉంటుంది. జరిగిన నాలుగు గోడల మధ్య చర్య తీసుకోవాలి కానీ మరి ఇంత భారీ ఎత్తున ధర్నాలు చేసుడు, మరి అక్కడ పోయి దీక్షలు చేసుడు మరి ఎంతవరకు సమంజసం? మరి ఇది మేము పూర్తిగా అలాంటి జరగకూడదు. ఇప్పటికైనా మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం దాన్ని సామరస్యంగా స్పందించి త్వరలోనే దీన్ని ఇక్కడితోటే ముగించి మరి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి మరి నా వంతుగా నా వ్యక్తిగతంగా కూడా నేను సూచనలు ఇస్తున్నాను.